కూటమి దెబ్బ, రాజకీయ నాయకులు అబ్బా. ఇదేదో రైమింగ్ కోసం వాడుతున్నటువంటి ట్యాగ్ కాదు, మామూలుగానే కొట్టిందే. ఎందుకంటే ఇంతకాలం తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని ప్రశాంతంగా ఇంటికి రాక ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళి కొండపై నిలబడి ఇష్టం వచ్చినట్టుగా మైకుల ముందు ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఒక విధి విధానం ఒక పద్ధతి అనేది లేకుండా కారు కూతలు కూస్తూ దేవుడి ముందు మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుండేవాళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు. సో ఈ రాజకీయ నాయకులందరికీ కూడా గట్టిగా చెక్ పెట్టారు మన T D P T T D chairman B R Naidu గారు. తిరుపతిలో కొత్త రూల్స్ రాబోతున్నాయట, ఇకపై అడ్డగోలుగా మాట్లాడిన కేసులు అన్నట్టుగా ఒక సమాచారం అయితే వచ్చింది. సో తిరుమల టీటీడీ కొత్త బోర్డు ఏర్పడి రెండు వారాలు గడిచిపోయింది. చైర్మన్తో పాటు బోర్డు సభ్యులు కూడా బాధ్యతలు చేపట్టారు. తొలి సమావేశం జరిగిందా, జరగబోతోందా, బోర్డు ముందు ఉన్న లక్ష్యాలేంటి, ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా, చట్టాలు ఏమైనా మారుస్తారా, ఉన్న చట్టాలనే పదును పెడతారనే ప్రశ్నలు ప్రస్తుతానికైతే వెంటాడుతున్న నేపథ్యంలో కానీ ఒక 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 మహత్తరమైన కార్యక్రమానికైతే దృష్టి సారించినట్టు తెలుస్తోంది. మనందరికీ కూడా తెలిసిందే, మనం టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఒక ఆయన ఎప్పుడూ కూడా చెప్తుండేవాళ్ళు, నారాయణ రెడ్డి గారు, ఆనం రా నారాయణ రెడ్డి గారు ఎవరు. సో ఆయన మాట్లాడుతూ, దయచేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక విలువ అంటూ ఉంది, రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ లాభాల కోసం ఇంకేదైనా కోసమో ఈ ప్రెస్ మీట్లో పెట్టేవాళ్ళు, ఏది టీవీ ఛానల్ వచ్చి మైకులు పెట్టంగానే దరిద్రంగా వాగకండి, అక్కడ ఒకవేళ మాట్లాడాలంటే కిందకి ఎక్కడికైనా పోయి మాట్లాడండి తప్ప దేవుడి ముందు అడ్డగోలుగా ఇష్టాచారంగా మాట్లాడకండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా రీసెంట్గా బిఆర్ నాయుడు గారు కూడా, మన T T D chairman B R Naidu గారు కూడా, ఈయన కూడా ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది మహావంశీ గారికి. సో ఆ ఇంటర్వ్యూలో నేను చూశాను, చాలా స్పష్టంగా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా మార్పులు తీసుకురావడానికి ఈయన సిద్ధంగా ఉన్నారు. మరి ముఖ్యంగా డబ్బున్నోడు మాత్రమే కాదు, ఎక్కువసేపు దేవుణ్ణి దర్శించుకునేది ఒక నిమిషం లేదా అర నిమిషం, పేదవాడిని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు లాగేస్తారు, వాటన్నిటికీ కూడా మార్పులు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి సామాన్యుడు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు పూర్తిగా తన కళ్ళతో దేవుణ్ణి చూసి ఆ ఆశీర్వాదం పొందాలని చెప్పేసి ప్రతి భక్తుడు అనుకుంటాడు. కేవలం కొన్ని గంటలు, దాదాపు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు కూడా క్యూ లైన్లో నిలబడి తీరా దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక మూడు సెకండ్లోనే ఇలా లాగేస్తున్నారు. అది నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక విధమైన దీనిలో మార్పు తీసుకురావాలని చెప్పేసి ఉండేది. మొత్తానికి ఆ మార్పు తీసుకురావాలని నేను పూనుకున్నాను. అందులో భాగంగా ఒక ట్యాగ్ సిస్టమ్ని తీసుకురాబోతున్నాం. అంటే ఏంటంటే బేసిక్గా ఈ టైంకి వస్తే కనుక ఒక ట్యాగ్ వేస్తారు. ఆ ట్యాగ్ వేసినప్పుడు ఇన్ని గంటల తర్వాత మళ్ళీ రావాలంటే అప్పటి వరకు ఆ ట్యాగ్ చేతికి పెట్టేసుకొని అన్ని గంటల తర్వాత మళ్ళీ అక్కడ వెళ్తే కనుక ఎప్పుడు ఎప్పుడు దేవుడి దర్శనానికి టైం అయిందనంగా ఆ ట్యాగ్ ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం ఎలో చేస్తారు. సో ఎవరు త్వరగా వస్తే వాళ్ళు త్వరగా వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ట్యాగ్ వేయించేసుకున్న తర్వాత అది ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ వెంటనే వెళ్ళిపోయి దైవ దర్శనం చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. సో సరికొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. అడ్డగోలుగా మాట్లాడే వాళ్ళకి చురకలు పెట్టబోతున్నారు. అదేవిధంగా కేసులు పెట్టడానికి కూడా అవకాశం అయితే ఉందన్నట్లుగా తెలుస్తుంది. సో ఇదొక మంచి సంప్రదాయం అని చెప్పొచ్చు. ఎందుకంటే పవిత్రంగా పూజించేటటువంటి దేవుడి దగ్గర అడ్డగోలు రాజకీయాలు, అనవసర రాజకీయాల ప్రలాపనలు పేలుతూ ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే కదా. సో కొంతమంది నోళ్లకు మూతపడే అవకాశం అయితే స్పష్టంగా ఉంది.